Hello guys, welcome to Sony Talks. ఈ vlog specially new brides and bride మేడ్స్కి చాలా హెల్ప్ అవుతుంది. Because ఈ వీడియోలో మీకు trending outfits, makeup, hair style, nails, mehendi, bangles and jewellery, all types of present looks cover చేస్తున్నామండి. ఇప్పుడు జర్నీ స్టార్ట్ చేసేద్దామా?
వెడ్డింగ్ సీజన్ వచ్చేసింది, మరి మన అమ్మాయిలకు హెల్ప్ చేయడానికి we are out here. ఈ వ్లాగ్లో పెళ్ళికి కావాల్సిన ప్రీ ప్రిపరేషన్ అన్నీ చూపిస్తాం.
Two thousand twenty five trending looks చేయబోతున్నాం. రెడీయా మరి?
అన్నీ సెట్ అయిపోయినాయి, మరి అవుట్ఫిట్స్ చూడడానికి వెళ్దామా?
వెళ్దాం పదండి.
మేమైతే అవుట్ఫిట్ సెలెక్ట్ చేసుకోవడానికి వచ్చాము. ఈ లొకేషన్ వచ్చేసి Jubilee Hills road number forty five ఇల్లు రెస్టారెంట్ ఆపోజిట్ ఉంటుందండి. రోహిత గారు మమ్మల్ని చాలా ప్లెజెంట్గా రిసీవ్ చేసుకున్నారండి.
హాయ్ ఎవ్రీవన్, నేను సావన్ బై రోహిత గారి దగ్గరకు వచ్చాను. రోహిత గారు వచ్చేసి నాకు వాళ్ళ బ్రదర్ మ్యారేజ్లో పరిచయం అండి. టూ ఇయర్స్ అవుతుంది. చాలా బాగుంటారు, ఫ్రెండ్లీగా ఉంటారు. ఈ లొకేషన్ వచ్చేసి Jubilee Hills road number forty five దగ్గర ఉందండి. అండ్ అక్క వచ్చేసి తను ఫ్యాషన్ డిజైనర్, చాలా ప్రొఫెషనల్. మీకు ఏ అవుట్ఫిట్ కావాలన్నా మీరు వచ్చి డైరెక్ట్ కలిసి మాట్లాడితే తను అన్ని సెట్ అయ్యేలాగా చెప్తుంది. మీ ఈవెంట్ చెప్తే సరిపోతుంది.
ఇంకా బొటిక్ న్యూ కలెక్షన్ చూసేద్దాం రండి. It's western and traditional outfit collection చాలా యూనిక్ అండ్ బ్యూటిఫుల్గా ఉన్నాయండి. రోహిత గారు మాకు bridal and bridesmaids look collection చాలా డీటెయిల్డ్గా చూపించారండి. బ్రైడ్ మేడ్స్కి perfect and easy to wear half saree with minimal మగ్గం వర్క్ డిజైన్ బెస్ట్ చాయిస్ అండి. పెళ్ళికి bridesmaids half sarees with best colour combination and elegant jewellery elevate చేస్తుంది బ్రైడ్ మేడ్స్ లుక్ని. మీకు reference two thousand twenty five trending looks of bridesmaids చూసేయండి. ఇక్కడ కస్టమైజ్డ్ అవుట్ఫిట్ కూడా చేస్తారండి. బ్రైడ్మేడ్ షూట్కి వైషు ఈ అవుట్ఫిట్ అయితే సెలెక్ట్ చేసుకుందండి. వెడ్డింగ్ చేస్తున్నామంటే పెళ్ళికి మెయిన్లీ కావాల్సిన థింగ్స్ కావాల్సింది మెయిన్లీ శారీస్ అండి. కాంచీపురం ప్యూర్ పట్టు శారీ సెలెక్ట్ చేసుకోండి. Rich silk with contrast borders, example pink, gold, red and green. Intricate zari work or temple borders saree looks ని చాలా ఎలివేట్ చేస్తుందండి. Designs like peacock, lotus, elephant, పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు పల్లకి డిజైన్స్ బ్లౌజ్ పైన వేయించుకోండి, చాలా బాగుంటదండి యూనిక్ గా. బ్రైడల్ ట్రెండింగ్ లుక్స్ రిఫరెన్స్ కోసం పెడతాము, ఐడియా కోసం చూసేయండి.
Saree ఎంత మంచిగా తీసుకున్నా బ్లౌజ్ డిజైన్ అండ్ స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా లేకపోతే మనం అనుకున్న లుక్ రాదండి. బ్లౌజ్ ఫ్రంట్ డిజైన్ ఎంత ఇంపార్టెంటో బ్రైడ్కి బ్లౌజ్ బ్యాక్ డిజైన్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి.
Trending blouse back neck ideas ఇస్తాము. First deep U with pearls hangings, second pot neck with mirror works, third sheer back with embroidery, fourth button raw with lace finish. మీకు పిక్స్ రిఫరెన్స్గా పెడతాను, చూడండి.
వచ్చాము. బొటిక్ నేమ్ వచ్చేసి సావన్ బై రోహిత. ఈ లొకేషన్ డిస్క్రిప్షన్లో పెడతాను, చెక్ చేసుకోండి.
ఇప్పుడు శారీస్ అయిపోయినాయి, మెయిన్ ఎలిమెంట్స్కి వచ్చేద్దాం. ఇప్పుడు వచ్చేసి మెహందీ అండి. మెహందీ అంటేనే పెద్ద టాస్క్ అండి. బ్రైడ్స్ బ్రైడ్స్ అయితే ముందే డిసైడ్ అవుతారు మెహందీ మంచిగా రావాలి అని చెప్పేసి ఎన్ని డేస్ ముందో మాట్లాడతారు. But end of the time వచ్చేసి టైమే ఇవ్వరండి. ఎందుకంటే హల్దీ ఈవెంట్ అవుతుంది, పెళ్లి కూతుర్ని చేస్తారు, హడావిడిగా ఉంటుంది, టైం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి నేను బ్రైడ్స్ కి స్పెషల్ గా చెప్పేది ఏంటంటే హల్దీ అయిపోగానే మెహందీకి ఒక టూ అవర్స్ అయినా టైం ఇవ్వండి. ఫుల్ టైర్డ్ అయ్యి ఉంటారు మీరు. చాలా మంది బ్రైడ్స్ అయితే నన్ను అడుగుతున్నారు నెయిల్స్ ఎలా పెట్టించుకోవాలి అనేసి. నేనైతే మా మాస్టర్ గౌతమ్ గారిని అయితే ఇన్వైట్ చేశాను. మేము ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నామండి, మీరు ఇన్ కేస్ నెయిల్స్ పెట్టించుకోవాలనే ఐడియా ఉంటే ఖచ్చితంగా ఫైవ్ డేస్ బిఫోర్ అయితే పెట్టించుకోండి. ఈవెంట్ రేపనంగా నైట్ అలాంటివి అయితే రిస్కులు తీసుకోకండి. ఎందుకంటే మేమైతే చాలా ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నామండి. ముందు రోజు పెట్టించుకుంటే మీకు ఏమనిపిస్తుంది అంటే ఏదో ఊడుతున్న ఫీలింగ్ అనిపిస్తుంది. ఊడదు, టూ మంత్స్ మినిమం ఉంటుంది. కాకపోతే ఫైవ్ డేస్ బిఫోర్ పెట్టుకుంటే కొంచెం స్టిక్ అయిపోతుంది మంచిగా. మాకైతే గౌతమ్ గారు చాలా ఓపిక్ గా చేశారండి. మార్నింగ్ నైన్ ఓ క్లాక్ వస్తే మాకు నైట్ ట్వెల్వ్ అయిందండి. త్రీ మెంబర్స్ పెట్టించుకున్నాం. At a time mehndi and nails పెట్టించుకున్నామండి. మా షూట్ కోసం అయితే మా టీం చాలా సపోర్ట్ చేశారండి. మీకు కూడా nail art and nail extension కావాలి అంటే డిస్క్రిప్షన్ లో నా నెంబర్ పెడతాను, మెసేజ్ చేయండి. మా టీం ని నేను ప్రొవైడ్ చేస్తాను.
నెక్స్ట్ వ్లాగ్లో jewellery, bangles, hair styles, makeup looks, studio లో ప్రీ వెడ్డింగ్ స్పాట్స్ అండి, ఫోటోగ్రఫీ అండ్ స్టిల్స్ డీటెయిల్డ్గా నెక్స్ట్ వ్లాగ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.